హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa నిధులకి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. రాష్ట్రంలో 4-5 ఎకరాలకి సంబంధించి Rythu Bharosa ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి కొంతమంది ఎదురు చూస్తుంటే, ఇక Rythu Bharosa మనకి రాదేమో అని చెప్పేసి కొందరు అనుకుంటున్నారు. కానీ ప్రభుత్వం రైతు భరోసాకి సంబంధించి ఎప్పుడు ఎలా పంపిణీ చేయబోతుందనే వివరాలకి సంబంధించి కొన్ని సమాచారాలు అయితే మనకు అందాయి. మొత్తానికి Telangana రాష్ట్రంలో ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి Rythu Bharosa ఇచ్చారు, ఇవ్వని రైతులకి ఎప్పుడు జమ చేయబోతున్నారు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. తప్పనిసరిగా మీరు ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మీకు Rythu Bharosa వస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మీ జిల్లా పేరు కూడా పక్కన మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. అప్డేట్లోకి వస్తే లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. న్యూస్ 18 తెలుగులో మనకి ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారు. అదేంటి అంటే రైతు భరోసాపై అతి భారీ ప్రకటన, మరోసారి అకౌంట్లో డబ్బులు. Rythu Bharosa పథకం కింద 4 ఎకరాలకు పైగా భూమి కలిగిన రైతులకి కూడా పంట పెట్టుబడి సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా దాదాపుగా 4,000 కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలలోకి మళ్లించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంటున్నట్లుగా మీరు భారీ శుభవార్తకి సంబంధించిన స్టేట్మెంట్ని ఇక్కడ మీరు పరిశీలించుకోవచ్చు. Telangana రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల లోపుకి సంబంధించిన రైతులకే భరోసా నిధులు వేయడం జరిగింది. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు 5,000తో Rythu Bharosa ఇచ్చేవారు. అది కూడా 2 నుండి 3 నెలల వ్యవధిలో దాదాపుగా 10 ఎకరాల ఎకరాల వరకు కూడా జమ అయ్యేది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత 6,000 రూపాయల రైతు భరోసాగా చేసి ఇప్పటి వరకు 3 నెలలు గడుస్తున్నా కేవలం 4 ఎకరాల లోపు వాళ్ళకే ఇచ్చారు. ఇక మిగతా వాళ్ళు అంటే 4 పైకున్న వాళ్ళు కావచ్చు, 5 ఎకరాలకు సంబంధించిన వాళ్ళు కూడా మాకు వస్తుందో రాదో అనే అయోమయంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వారికి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేసింది అనేది మీరు కూడా చూసుకున్నారు. ఇప్పటి నుండి 4 ఎకరాల పైకి సంబంధించిన రైతులకి 4,000 కోట్ల రూపాయలు Telangana రాష్ట్రంలో ఇప్పటివరకు 5 విడతలలో 4 ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు 4,000 కోట్ల రూపాయలతో దాదాపుగా 13 లక్షల మంది రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం ఈ నిధులను మళ్లించేందుకు ఏర్పాట్లు చేస్తుందనే సమాచారం తెలుస్తుంది. Telangana రాష్ట్రంలో సుమారుగా 70 లక్షల మంది రైతులుంటే ఇప్పటి వరకు 57 లక్షల మంది రైతులకి 5,057 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసింది. మిగిలిన 13 లక్షల మంది రైతులకి దాదాపుగా 4,000 కోట్ల రూపాయలను ఈ మే నెల చివరికల్లా లేదంటే మ్యాక్సిమంలో మ్యాక్సిమం త్వరగతిన పూర్తి చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటుంది అనేది ఈ సందర్భంగా మీరు చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. Telangana రాష్ట్రంలో ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ Rythu Bharosa, rythu bandhu, పంట పెట్టుబడి సాయాలకు సంబంధించి వస్తే మాత్రం మీకు తెలియజేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో సమాచారాన్ని అందించే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.